హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా నల్లపూసల కలెక్షన్ చూపిస్తాను మీకు, చూడండి. ఇది వచ్చేసి లాంగ్ అండి, చూడండి కనిపిస్తుందా? లాంగ్ క్లారిటీ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా లాంగేనండి. ఇదిగోండి, కింద బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్ వచ్చినాయి. ఇది కూడా లాంగేనండి, కింద పికాక్స్ వచ్చినాయి చూసారా. ఇవి వచ్చేసి మామూలు లాకెట్ లాగా వచ్చింది. ఇది కూడా పికాక్స్ వచ్చినాయండి షార్ట్. ఇది వచ్చేసి స్టోన్స్ వచ్చినాయండి. ఇది కూడా షార్ట్ నల్లపూసలే. ఇది వచ్చేసి చూసారండి డైమండ్స్ లాగా ఎలా ఉన్నాయో కనిపిస్తుందా, ఎలా అని చూసారా. ఇవి వచ్చేసి కింద ముత్యాలలాగా వచ్చి ఎలా ఉన్నాయో చూసారా. ఇవి షార్ట్ నల్ల పూసలు అండి. ఇవి వచ్చేసి లాంగు. ఇవి నేను వచ్చేసి శారీస్ మీద యూస్ చేస్తాను, ఎక్కడైనా ఫంక్షన్స్కి అలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు. ఇవి వచ్చేసి షార్ట్స్ అండి, డ్రెస్ మీద యూస్ చేస్తాను నేను. ఇవి వచ్చేసి డైలీ వేర్ కూడా యూస్ చేస్తూ ఉంటాను డ్రెస్సుల మీద అప్పుడప్పుడు. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెట్టేలా మమ్మల్ని సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.